శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఇప్పుడు మేము చెప్పబోయే ఈ 3 రాసుల వారికైతే ఈ డిసెంబర్ మాసంలో ఖచ్చితంగా వీరికి లాటరీ తగలబోతోంది. ఇక వీరి జీవితంలో ఎన్నడూ చూడని అదృష్టాన్ని, ఆర్థిక లాభాలను ఈ డిసెంబర్ మాసంలో ఈ 3 రాసుల వారు విశేషంగా చూడబోతూ ఉన్నారు. మరి ఏ 3 రాసుల వారికి ఈ డిసెంబర్ మాసంలో లాటరీ తగిలి వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక వైదిక జ్యోతిష శాస్త్రంలో కుజగ్రహానికి విశేషమైన స్థానం ఉంటుంది. కుజుడు అలాగే సూర్య భగవానుడు వీరి యొక్క రాశి సంచారం కారణంగా విశేషంగా ఒక రకమైనటువంటి మహా సంయోగం ఏర్పడబోతుంది ఈ డిసెంబర్ మాసంలో. ఇక దీని కారణంగా రాశి చక్రంలోని ఈ 3 రాశుల జాతకులకైతే విశేషంగా వీరికి లాటరీ తగలబోతుంది. ఇక వీరు మట్టిని ముట్టుకున్న బంగారం అవుతుంది. ఇక డిసెంబర్ మాసంలో లాటరీ తగిలి మట్టిని ముట్టుకున్న బంగారం అయ్యేటటువంటి మొట్టమొదటి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి కుజ మరియు సూర్యభగవానుల సంచారం కారణంగా సానుకూల ఫలితాలను అందుకోబోతున్నారు. ఈ సమయంలో యొక్క మిథున రాశి వారు వీరు చేసే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఏ రంగంలో ఉన్నటువంటి మిథున రాశి వారికి వీరు అనుకూలమైన లాభాలను పొందుకుంటారు. ఇక ముఖ్యంగా వీరికి కెరీర్ పరంగా మంచి మార్పులు రాబోతూ ఉన్నాయి. అలాగే ఈ మిథున రాశి వారికి ఈ సమయంలో వీరి యొక్క ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. కుటుంబ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. వీరు కుటుంబంతో కలిసి విహారయాత్రలు చేస్తారు. అదేవిధంగా సమాజంలో వీరికి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇక డిసెంబర్ మాసంలో లాటరీ తగిలి మట్టిని ముట్టుకున్న బంగారం ఏంటటువంటి రెండవ రాశి మేషరాశి. మేషరాశి జాతకులకు ఈ డిసెంబర్ మాసంలో కుజుడు మరియు సూర్యభగవాను యొక్క సంచారం కారణంగా వీరికి అన్ని విధాల శుభ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో మేషరాశి వారి యొక్క జీవిత భాగస్వామి వీరికి సంపూర్ణమైన మద్దతు అందజేస్తారు. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారికి డిసెంబర్ మాసంలో శత్రువులు మిత్రులుగా తయారవుతారు. గతంలో వీరిని బాధ పెట్టిన ఎవరైనా సరే, అది బంధువులు కానీ స్నేహితులు కానీ వీరి వద్దకు వచ్చి క్షమాపణలు కోరుకుంటారు. అదేవిధంగా వీరు కెరీర్ పరంగా అద్భుతమైన లాభాలను అందుకోబోతున్నారు. ఇక డిసెంబర్ మాసంలో లాటరీ తగిలి మట్టిని ముట్టుకున్న బంగారమైనటువంటి మూడవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సూర్య భగవానుడు అలాగే కుజుని యొక్క సంచారం కారణంగా వీరు చేసే ప్రతి పని కూడా లాభాలలో ముందుకు సాగుతారు. పెళ్ళిళ్ళు కాని వారికి ఖచ్చితంగా పెళ్ళిళ్ళు కుదురుతాయి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు అద్భుతంగా గోచరిస్తున్నాయి. వీరి యొక్క ఆర్థిక స్థితి అద్భుతంగా ఉంటుంది. వ్యాపారాలు చేస్తున్నటువంటి ఇక వృశ్చిక రాశి వారు ఈ సమయంలో అధికమైన లాభాలు అందుకుంటారు. వీరి యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. చూసారు కదండి, రాశి చక్రంలో ఈ 3 రాశుల వారికైతే డిసెంబర్ మాసంలో లాటరీ తగిలి మట్టిని ముట్టుకున్న బంగారమైనటువంటి రాసుల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.